ఇంద్రాణి మళ్ళీని ఇలా అడుగుతూ ఉంటుంది. ఏంటి మళ్ళీ సిద్దు ప్రేమించిన అమ్మాయి ఎవరో తెలుసుకున్నావా? తెలుసుకుంటానని నాకు మాట ఇచ్చావు కదా, చెప్పు మళ్ళీ సిద్దు ప్రేమించిన అమ్మాయి ఎవరో తెలుసుకున్నావా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న మళ్ళీ అయితే తెలుసుకున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఇంద్రాణి అయితే ఎవరో చెప్పు మళ్ళీ, ఆ అమ్మాయి దగ్గరకు నేను వెంటనే వెళ్తాను, తన అంతు చూస్తాను, తను ఎవరో తన తన అంతు చూసి తనని ఈ భూమి మీద లేకుండా చేస్తాను, చెప్పు మళ్ళీ ఎవరు ఆ అమ్మాయి అని చెప్పి అక్కడ ఉన్న ఇంద్రాణి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఇలా నిజం చెప్పబోతూ ఉంటుంది. ఆ సిద్ధుని సిద్ధు ప్రేమించిన అమ్మాయి ఎవరో కాదు ఇంద్రాణి గారు, ఆ అమ్మాయిని నేనే అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఇంద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. దాంతో పైనుండి వింటున్న సిరి పాప కూడా షాక్ అయ్యి ఏంటి మళ్ళీ నిజం చెప్పేసింది ఏంటి అని చెప్పి అక్కడ ఉన్న సిరి కూడా షాక్ అవుతుంది. దాంతో ఇంద్రాణి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మళ్ళీ మాత్రం సిద్ధు నన్నే ప్రేమించాడు, అందుకే నేనే నిజం చెప్పబోతున్నాను, ఇప్పుడు మీరు నాకు ఎలాంటి శిక్ష వేసినా సరే నేను సిద్ధంగా ఉన్నాను, మీరు ఏ శిక్ష వేసినా దాన్ని భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఇంద్రాణి గారు, సిద్ధు నన్నే ప్రేమించాడు అని చెప్పి మళ్ళీ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్రాణి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. దాంతో అక్కడ ఉన్న మళ్ళీ అయితే మీరు ఏ శిక్ష వెయ్యాలనుకుంటున్నారో వెయ్యండి అని చెప్పి మళ్ళీ అంటుంది. ఆ మాట వినగానే ఇంద్రాణి అయితే నువ్వు ఇంకా ఒక్క నిమిషం నా కళ్ళ ముందు నిలబడ్డావంటే ఏం చేస్తానో నాకే తెలియదు, మర్యాదగా నువ్వు ఇక్కడి నుండి బయటకు వెళ్ళిపో అని చెప్పి మళ్ళీ మెడ పట్టుకొని బయటకు గెంటేస్తూ ఉంటుంది. అది చూసి సిరి పాప అయితే అమ్మ ఆగమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అయినా సరే ఆగకున్నా ఇంద్రాణి మళ్ళీ మెడ పట్టుకొని బయటకు గెంటేస్తుంది. ఇక మళ్ళీ పడిపోబోతూ ఉంటే ఇంతలో బుజ్జి అక్కడికి వచ్చి చెల్లి అని చెప్పి మళ్ళీని దగ్గరకు తీసుకుంటాడు. ఇక ఇదంతా విని అక్కడ ఉన్న ఇంద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంట్రా బుజ్జి ఈ ఈ మళ్ళీ నీ చెల్ల అని చెప్పి అంటుంది. అవును నా చెల్లెలు, నా చెల్లెలు మళ్ళీ అని చెప్పి బుజ్జి అంటాడు.